పదిలోనూ బాలికలే టాప్. బాలికలు ninety four point twenty six percentage, బాలురు ninety one point thirty two percentage pass అయిన్లు. మొత్తం ninety two point seventy eight percent pass అయిన్లు. గత ఏడాది కంటే పెరిగిన ఉత్తీర్ణత. ఫలితాల్లో సీఎం సొంత జిల్లా లాస్ట్. Very good. అభివృద్ధిలో మహబూబ్నగర్ లాస్టే. నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు అభివృద్ధిలో నాగర్ కర్నూలు లాస్టే. ఈ ఇప్పుడు ర్యాంకర్లలో కూడా టెన్త్ ర్యాంకర్లో కూడా మహబూబ్నగర్ లాస్టే ఉన్నది. దేంట్లో ఫస్ట్ ఉన్నది మహబూబ్నగర్లో అంటే కబ్జాలు పెట్టుట్లో ఫస్ట్ ఉన్నది, నీటి కొరతలో ఫస్ట్ ఉన్నది, దాడులు చేసుట్లో ఫస్ట్ ఉన్నది, అదేవిధంగా హింసించడంలో ఫస్ట్ ఉన్నది. ఆ జిల్లా ప్రజలు హింసకు గురవడంలో ఫస్ట్ ఉన్నారు, దాడులకు గురవడంలో ఫస్ట్ ఉన్నారు, వాళ్ళ భూములు కోల్పోవడంలో ఫస్ట్ ఉన్నారు. ఇట్లా ర్యాంకులు రావడంలో మాత్రం లాస్ట్ ఉన్నారు. మొన్న సీతక్క గారు ములుగు జిల్లా ఇంటర్ బాలికలకు సంబంధించి టాప్ ర్యాంక్ వచ్చింది అక్కడ మంత్రి గారి జిల్లా. ఇక్కడ ముఖ్యమంత్రి గారి జిల్లా ఏమో లాస్ట్ ర్యాంక్ వచ్చింది. సీతక్క జిల్లాలేమో అక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇక్కడ ముఖ్యమంత్రి గారిదేమో లాస్ట్ ర్యాంక్ వచ్చింది. చాలా బాగున్నదండి ముఖ్యమంత్రి గారు. మీ జిల్లా పైన మీ మమకారం కావచ్చు, మీ దృష్టి కావచ్చు, అక్కడ విద్యాశాఖ అధికారులు కావచ్చు, మరి ఏం పని చేస్తానో ఏమున్నదో అని అర్థమైతలేదు. ఆ స్కూల్ ఏమైనా బాగుపడ్డాయా మీరు ముఖ్యమంత్రి అయినాక? ఒక్క స్కూల్లో అయినా ఫ్యాకల్టీ కావచ్చు, లేకపోతే సౌకర్యాలు కావచ్చు, లేకపోతే మౌలిక సదుపాయాలు కావచ్చు, ఏమన్నా మెరుగై ఉన్నాయా? ఏం మెరుగు కాలే. అందుకే పోరగాళ్ళు లాస్ట్ వచ్చిండ్రు నీ జిల్లా పోరగాళ్ళు. అయిపోయా ఆ జిల్లా సిగ్గుబాయ్, ఓ విధంగా మీ సిగ్గుబాయ్. ముఖ్యమంత్రి గారు అయి ఉంటారు, మీ జిల్లా లాస్ట్కి వచ్చే ఏం లాభం?